నమస్తే, welcome to Rudra T V. Journalism అంటే నా ఊపిరి. ఈ వయసులో నా ఊపిరి ఆగినట్లయింది. ఈ మాటలు అంటుంది మరెవరో కాదు, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు. తన జీవితాన్ని మీడియాకు అంకితం చేసిన ఆయన ఒక సందర్భంలో జరిగిన ఉదంతం వల్ల తీవ్ర మనోవేదనకు గురయ్యారు. అసలు జరగకూడని సంఘటనలు జరిగి ఆయన కారాగారాన్ని దర్శించాల్సి వచ్చింది. ఇప్పుడు జైలు నుంచి విడుదలై మళ్లీ తన జర్నలిస్టిక్ మైక్ ను పట్టుకున్న సమయంలో తన హృదయాన్ని పిండేసిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఆయన కన్నీటి పర్యంతం కావడం అందరినీ ఆలోచింపచేస్తోంది. Senior journalist Kommineni Srinivasarao jail నుంచి విడుదలైన సంగతి తెలిసిందే. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో kommineni arrest అయ్యారు. జైలు నుంచి విడుదలైన ఆయన విధులకు హాజరయ్యారు. సాక్షి మీడియాలో డిబేట్ నిర్వహించారు. ఈ క్రమంలో తనకు ఇటీవల ఎదురైన పరిణామాలను గుర్తు చేసుకుని బాధపడ్డారు. ఈ క్రమంలో భావోద్వేగానికి గురయ్యారు. ఒకానొక దశలో కన్నీటి పర్యంతమయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ పార్టీ శ్రేణులు వైరల్ చేస్తున్నాయి. కొమ్మినేని శ్రీనివాసరావు ప్రతి కన్నీటి బొట్టుకు సమాధానం చెప్పాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాయి. కొద్ది రోజుల క్రిందట సాక్షి మీడియాలో ఓ డిబేట్ జరిగింది. అమరావతి ప్రాంతంలో ఆ తరహా మహిళలు ఉన్నారంటూ జర్నలిస్టు కృష్ణంరాజు సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఆ కార్యక్రమం నిర్వాహకుడిగా యాంకర్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు దానిని సమర్థించేలా మాట్లాడారు. ఈ క్రమంలో రాజధాని ప్రాంత రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించారు. మహిళా రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి హైదరాబాద్ లో ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావును ముందుగా అరెస్ట్ చేశారు. అటు తర్వాత ఆ వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణంరాజు సైతం అరెస్ట్ అయ్యారు. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ ఆయనకు కోర్టు బెయిల్ ఇవ్వలేదు. అయితే ఆయన హైకోర్టును ఆశ్రయించకుండా నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టారు. కేసు విచారించిన అత్యున్నత న్యాయస్థానం కొన్ని రకాల వ్యాఖ్యలు చేస్తూ కింది కోర్టు షరతులకు లోబడి బెయిల్ ఇచ్చింది కొమ్మినేనికి. ఈ తరుణంలో ఆయన తిరిగి తన జర్నలిస్టు విధిని ప్రారంభించారు. కాగా ఈ రోజు డిబేట్ నిర్వహించారు. ఈ క్రమంలో తనకు డెబ్బై ఏళ్ల వయసు అని, యాభై సంవత్సరాల జర్నలిస్టు కెరీర్లో ఇంతటి పరిస్థితి ఎప్పుడూ ఎదుర్కోలేదని, ఎవర్ని పల్లెత్తు మాట అనలేదని, రాజకీయ ప్రత్యర్థులకు సైతం గౌరవించాలని సూచించేవాడినని, అటువంటి తన విషయంలో జరిగిన పరిస్థితులను తలుచుకొని ఒక్కసారిగా కన్నీటి పర్యంతమయ్యారు. ప్రస్తుతం కొమ్మినేని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రం స్ట్రాంగ్ గా రియాక్ట్ అవుతున్నారు.
అయితే నాకు తెలిసి నేను ఎప్పుడు కూడా ఎవరిని కించపరచడం, దూషించడం, ఈవెన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఎవరన్నా గారు అనకపోతే కూడా ఊరుకొని నేను నా పైన నా కార్ నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ వీటన్నిటినీ దెబ్బతీసే విధంగా కుట్ర జరగటం మాత్రం నాకు చాలా ఆవేదన కలిగించింది. నిజంగా ఈ జీవిత చరమాంకంలో, ఈ వృత్తి చరమాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను డెబ్భై ఏళ్ల వయసులో? ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని ఈ యాభై ఏళ్ల కెరీర్లో, ఎప్పుడూ రాని నలభై ఏడు నలభై ఎనిమిది ఏడు సంవత్సరాల కెరీర్లో ఎప్పుడూ రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి సందర్భ సందర్భాలు అయితే ఉన్నాయి. ఆయాస అందుకే ఎమోషనల్ అయ్యాను తప్ప అరెస్టులకి వీటికి భయపడి కాదు. కానీ ఈ రకమైన మచ్చ వేస్తారా?
డెబ్బై ఏళ్ల వయసులో యాభై ఏళ్ల జర్నలిజం జీవితం తర్వాత ఈ రోజు ఆయన బాధ చెప్పుకున్న తీరు చాలా మందిని కలిచివేస్తుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.